సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కార్తీక మాసంలో ఎందుకు ఎక్కువగా పూజిస్తారో మీకు తెలుసా? సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనగా కుమారస్వామి, మురుగన్ స్వామి, కార్తికేయుడు, శివపార్వతుల కుమారుడు. కార్తీక మాసం శివునికి అత్యంత ప్రియమైనది కాబట్టి ఈ మాసంలో ఆయన కుమారుని పూజించడం కూడా మహాశుభకరం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జ్ఞానానికి ప్రతీక. ఆయన తారకాసురుడు అనే అజ్ఞాన రూపి రాక్షసుని సంహరించాడు. కాబట్టి కార్తీక మాసంలో స్వామిని పూజిస్తే మన అజ్ఞానం, భయాలు, అడ్డంకులు తొలగుతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పాల అధిపతి. ఈ మాసంలో ఆయనకు ప్రత్యేకంగా పూజలు చేస్తే నాగదోషం, కలద్రదోషం, సంతాన దోషం వంటి సమస్యలు తొలగుతాయని నమ్మకం ఉంది. సో ఒక పురాణ కథ ప్రకారం బ్రహ్మదేవుణ్ణి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన జ్ఞానంతో పరీక్షించాడు. ఆ కారణంగా ఆయనకు జ్ఞానశక్తి స్వరూపుడు అనే బిరుదు లభించింది. కార్తీక మాసంలో ఆయన పూజిస్తే మనకు ఆత్మజ్ఞానం, ధైర్యం లభిస్తాయి. కార్తీక మాసంలో సోమ, శని, షష్ఠి రోజుల్లో ఉపవాసం చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే అనేక పాపాలు క్షయమవుతాయని, సంతాన సౌమ్యం కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. సో కార్తీక మాసంలో ఉదయాన్నే స్నానం చేసి నామస్మరణ చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర అష్టోత్తర శతనామావళి లేదా సుబ్రహ్మణ్యేశ్వర కవచ పారాయణం చేయాలి. క్షీరాభిషేకం లేదా పంచామృతం చేయడం ద్వారా శ్రేష్టం. సర్పాలు, పక్షులు బ్రాహ్మణులకు దానం చేయడం ఎంతో శుభకరం. ముఖ్యమైన రోజు షష్ఠి తిథి. సుబ్రహ్మణ్య స్వామి పూజకు అత్యంత శుభదినం. ఈ రోజు ఉపవాసం చేసి దీపం వెలిగించి ఓం సర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః అని మంత్రం జపిస్తే అత్యంత పుణ్యం లభిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.